అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా చాలా బాగున్నామండి. నవరాత్రులు కదా ఇప్పుడైతేను ఈరోజు ఆరో రోజు పొద్దున్నైతే నిద్ర లేచేసి దేవుడికంతా కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత అయితే పూలకైతే వెళ్ళేసి కొన్ని అయితే పూలు అయితే తెచ్చేసుకున్నానండి. ఇప్పుడైతే చాలా రేట్లుగా ఉన్నాయి పూల మార్కెట్ దగ్గర అయితే. పూలన్నీ కూడా కొన్ని అయితే కొనుక్కొచ్చుకొని అవన్నీ కూడా అక్కడైతే పెట్టేసి బట్టలు అయితే వేసేద్దామని చెప్పి, పిల్లలకైతే సెలవు కదా ఈరోజు ఆదివారం రోజు పొద్దున సాయంత్రం రెండు పూటలు అయితే దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేసేసుకుంటాను. ఈ తొమ్మిది రోజులు పొద్దున్న అయితే నిద్రలేసేసి పూజలంతా కూడా చేసుకునేదానికి పువ్వులు అయితే పొద్దున్నేసి అన్నీ కూడా తెచ్చేసుకున్నాను. ఇగండి పూలన్నీ కూడా చాలా రేటుగా అయితే ఉన్నాయి. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి గుడుల దగ్గర కూడా అన్ని దగ్గరలా పూజలు జరుగుతూ ఉంటాయి కదా అని చెప్పి పూలు అయితే తెచ్చేసుకొని వాషింగ్ మిషన్లో కూడా బట్టలన్నీ కూడా వేసేసుకొని ఈ టేబుల్ అంతా కూడా డైనింగ్ టేబుల్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. అన్ని బుక్స్ చూడు ఎన్ని బుక్స్ ఉన్నాయో. పిల్లలకు సెలవులు అయితే ఎక్కడ బుక్స్ అక్కడంతా కూడా పెట్టేసి ఉన్నారు. ఇవన్నీ కూడా నీట్గా అయితే దసరా పండగ కూడా దగ్గరికి అయితే వస్తుంది కదా అని చెప్పేసి ఇవన్నీ కూడా నీట్గా పనికొచ్చేటివన్నీ ఉంచి పెట్టేసి కొరవన్నీ కూడా తీసేసుకొని కింద అయితే ఇల్లు అయితే ఉందండి ఖాళీగానే, అవన్నీ కూడా అన్ని గోతాలు పెట్టేసి అన్నీ పెట్టేసి ఇల్లంతా కూడా బూజులన్నీ కూడా శుభ్రంగా చేసేసుకుందామని చెప్పి ఈరోజు ఆదివారం రోజు పిల్లలకు కూడా ఎట్టా సెలవు అయింది. పాపకైతే కాలేజీ అయితే ఈరోజు కూడా లేదు, ఆదివారం కదా. బాబుకైతే సెలవు అండి, ఇంట్లోనే ఉంటాడు. ఇగో పూలన్నీ కూడా అన్నీ కూడా కవర్లన్నీ గట్టిగా కట్టేసి వాళ్ళైతే ఇస్తారు మనకి. ఇవన్నీ కూడా కొంచెం ఓపెన్గా కట్ చే తీసేసుకొని ఇలా చిన్న చిన్నగా పూలన్నీ కూడా చూసుకొని తర్వాత అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామని చెప్పి దసరా దాకా అయితే వస్తాయి పూలన్నీ కూడాను. ఇలాగన్నీ పూలన్నీ కూడా ఆడ పెట్టేసుకొని తర్వాత పైనుండే పనులన్నీ కూడా చేసేసుకుందామని చెప్పి గబగబాను. ఈ ఎండ అయితే చాలా వస్తుందండి, వర్షాలు కూడా పట్టడం లేదు, ఎండాకాలం ఉన్నట్టే ఉంది. ఈ పూలన్నీ కూడా పని అంతా చేసుకొని తర్వాత అయితే పూలన్నీ కూడా కట్టేసుకోవాలి. అన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే సర్దేశాను పూలన్నీ కూడాను. ఇప్పుడైతే టేబుల్ మీద ఉండేటివన్నీ కూడా తీసేసుకొని శుభ్రంగా అన్నీ కింద పెట్టేసుకొని బూజంతా కూడా ఉందండి ఇక్కడైతేను టేబుల్ మీద అంతా రోజు కూడా తుడుస్తూనే ఉంటుంది. ఏదో పక్క మూల అయితే బూజంతా కూడా బూజు ఉండదు, దుమ్ము ఇదంతా కూడా ఫ్యాన్ గాలికి. కిటికీలు అంటూ కూడా ఏం పెద్దగా లేవు మా ఇంటికైతే. వంటింట్లో ఒకటి ఇటు పక్క ఒకటి అయితే ఉంటుంది, దుమ్ము కూడా ఏం రాదండి. చూడండి ఫ్యాన్ ఎక్కడ తిరిగితే అక్కడంతా కూడా దుమ్మంతా వచ్చేస్తుంది. ఇదంతా క్లీన్ చేసుకుందామని చెప్పి అన్నీ కూడా శుభ్రంగా అన్నీ దించి పెట్టేసుకొని ఇగో ఇదంతా కూడా శుభ్రంగా తుడిచేసి ఏరే క్లాత్ అయితే టేబుల్ మీద క్లాత్ వేసేసాను. ఇదంతా కూడా శుభ్రంగా సర్దేసుకునేలాగే టైం అయితే తొమ్మిదిన్నర అయిపోయింది. ఈ పనులన్నీ కూడా చేసేసుకునేలాగే ఈరోజు లేట్గా అయితే టిఫిన్ అయితే తిందామని చెప్పేసి ఈ పనులన్నీ కూడా శుభ్రంగా చేసేసుకొని తర్వాత అయితే ఇవన్నీ కూడా సర్దేసుకోవాలి. ఇక్కడ అన్నీ కూడా ప్లేట్లన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా శుభ్రంగా తోమేసుకొని నీట్గా బాక్సులు ఉన్నాయి, అవన్నీ కూడా తోమేసుకుందామని చెప్పి అన్నీ కూడా సింకులు అయితే వేసేసాను. చూడండి, ఇలాగైతే అన్నీ కూడా సర్దేసుకుంటున్నానండి. ఇలా అంతా కూడా సర్దేసుకొని బుక్స్ అన్నీ కూడా అన్నీ కూడా తీసేసి వేస్ట్ అన్నీ కూడా అన్ని గోతాములు అయితే పెట్టేశాను. అవన్నీ కూడా కింద అయితే పెట్టేయాలి. ఇప్పుడైతేను అంతా కూడా రెడీ అయితే చేసేసానండి. చేసేసిన తర్వాత ఇప్పుడైతే టిఫిన్ అయితే చేసేస్తున్నానండి. ఈరోజు కారం చేసానండి. ఉల్లిపాయలు, టమాటాలు, ఎండుమిరపకాయలు వేసేసి మిక్సీ అయితే పెట్టేసి ఎర్రగారం చేశాను. చట్నీ అంటే ఏం చేయలేదు. ఈ చట్నీ అయితే బాగుంటుంది, ఎర్ర చట్నీ చాలా బాగున్నాను దోశలేకైతేను. టిఫిన్ తినేలేకే పదేమో అయిపోయిందండి ఈరోజు టైం అయితే. ఎన్ని పనులన్నీ కూడా చేసుకుంటా వంటింట్లో కూడా కొంచెం కిటికీ దగ్గర కూడా క్లీన్ చేయాలి, ఇదంతా ఫ్యాన్ దగ్గర ఇవన్నీ చేసుకుందామని చెప్పేసి ఈరోజు ఆదివారం అయితే ఖాళీ కదా, లేట్గా అయితే తినచ్చు, పనులన్నీ కూడా నీట్గా చేసి పెట్టుకుందామని చెప్పేసి మనిషికే రెండు లెక్కన దోశ అయితే పోసేసుకొని శుభ్రంగా అయితే తినేసామండి వేడి వేడిగాను. నాన్ వెజ్ అంటూ కూడా ఏమి తినకూడదు ఇప్పుడైతేను. ఈ తొమ్మిది రోజులు పొద్దున్నే దీపారాధన అయితే చేసేసుకుని చీకటితోనే లేసేసి నవరాత్రులు అంటే దోశ అయితే రెండే తింటామండి పొద్దున్న అయితేను. ఇంకా టైం అయితే పది అయిపోయింది. టీవీ చూస్తూ అయితే నేనైతే శుభ్రంగా తినేసాను. కారం చాలా బాగుంటుందండి వట్టిదైనా కానీ. ఇదండి ఇప్పుడైతే పని అంతా కూడా చేసేసుకొని సింకులో గిన్నెలన్నీ కూడా నీట్గా తోమేశాను. టైం వచ్చేసి ఒకటిన్నర అయిపోయింది. ఇప్పుడైతే మిల్ మేకర్ ఒక్కటే వేసి నెయ్యి వేసేసి టమాటాలు అయితే ఎక్కువ వేసేసి ఇక వెజిటేబుల్ బిర్యానీ లాగా ఇదంతా కూడా శుభ్రంగా చేసేసాను. నాన్ వెజ్ తినకూడదు కదా అని చెప్పి ఈ తొమ్మిది రోజులు నాన్ వెజ్ తినకూడదు. చూడండి, ఇదిగో మిల్ మేకర్ అయితే వేసేసానండి. ఈ పనులన్నీ కూడా దాంట్లోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ చేసేసాను. ఈ తొమ్మిది రోజులు నాన్ వెజ్ తినకుండా వేడి వేడిగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పెరుగు చట్నీ వేసేసుకుని శుభ్రంగా తినేసి ఇల్లంతా కూడా నీట్గా అయితే బూజులన్నీ కూడా దులిపేసాను. అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు తినేసిన తర్వాత చేసేసి కొంచెం సేపు ఒక అరగంట నిద్రపోయేసి తర్వాత లేచి మళ్ళీ కూడా కొరవ పనులన్నీ కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా అయితే తినేస్తున్నానండి.
ఎందుకంటే పని అంతా కూడా నీట్గా చేసేస్తాను. ఇల్లంతా కూడా మాపు పెట్టేసుకొని ఇగో బుక్స్ అన్నీ కూడా నీట్గా అన్నీ సర్దేసుకున్నాను. కొరవన్నీ వేస్ట్ బుక్లన్నీ కూడా తీసేసాను. ఏదో డైనింగ్ టేబుల్ అంతా కూడా ఎంత కూడా శుభ్రంగా తోమేసుకొని నీట్గా అయితే సర్దేసుకొని తర్వాత అయితే ఇల్లంతా నీట్గా చేసుకొని సాయంత్రం మళ్ళీ కూడా దీపారాధన అయితే దేవుడి దగ్గర చేసుకొని పొద్దున సాయంత్రం దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుందండి. ఇల్లంతా కూడా ప్రశాంతంగా బాగుంటుంది. ఇవన్నీ బుక్స్ అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఈ మధ్య అయితే ఇరవై రోజుల నుంచి వీడియో కూడా ఏమి పెట్టడం లేదండి. ఫోన్లో ఉండేటివన్నీ కూడా డిలీట్ అయిపోయాయి అని చెప్పేసి వీడియోలు అంటూ కూడా ఏం లేవు. ఇప్పుడు ఈరోజు అయితే తీసేసుకొని తర్వాత అయితే పెడుతున్నానండి. ఇప్పుడు ఇదండి ఇల్లంతా కూడా నీట్గా పెట్టేసుకున్నాను కదా. ఇంత దేవుడి దగ్గర అంతా కూడా పొద్దున సాయంత్రం సాంబ్రాణి ధూపం వేసేసుకొని దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసేసుకున్నాను. దేవుడి అంతా కూడా నీట్గా అయితే సర్దేసుకున్నానండి. ఈరోజేను అన్ని పనులు అయితే దసరాకి చేసేసుకున్నాను.